ఇక్కడ మందిరం లేనప్పుడు ఒట్టి స్థలములోనే అయ్యగారుకు తెలుసు, ఈ ఒట్టి స్థలములోనే దైవజనులైనటువంటి అయ్యగారి ద్వారా నేను ఆ యొక్క అడుగు ఈ స్థలమందు దైవజనుల అడుగు అన్నది పాదం అన్నది మోపించాలని చెప్పి మొట్టమొదట ఈ స్థలం ఉన్నప్పుడే మేము ప్రార్థన ఇక్కడ జరిగి ఉంటున్నది. ఆ ప్రార్థనలో అన్నగారు కూడా ఉన్నారు. చాలామంది ఎంతగానో ప్రయాసపడి మోకరించి కూడా ఈ స్థలంలో చాలామంది దైవజనుల చేతనే ఈ ప్రా ఈ యొక్క స్థలము మోకరించబడడం వల్ల వారి ప్రార్థన విన్నపము దేవుని యొక్క ఆ సంకల్పం మా యొక్క ఆశ కూడా నెరవేరింది, ఆయన చిత్తం కూడా నెరవేరుతుందని కూడా నేను భావిస్తున్నాను. అంతే భయంకరమైనటువంటి స్థలం అండి. అయినప్పటికీ అయ్యగారు చెప్పినట్టు నేను ఏది ఆశించలేదు. ఇక్కడ జనాలు ఉంటారా ఉండరా, అది నాకు ప్రయోజనకరంగా ఉంటుందా, కనీసం నాకు బ్రతకడానికి పోషణకు ఏదైనా కనీసం కానుక సమర్పణలన్నా వస్తాయా రావా అనే ఉద్దేశం, అలాంటి ఏ ఆలోచనలతో నేను ఇక్కడికి రాలేదు. కానీ ఒక దైవ దర్శనం, ఒక దేవుడు నాకు అంతకుముందు నా భ- భయంకరమైనటువంటి అన్య జీవితం నాది, తాగుబోతును తిరుగుబోతును, గతంలో కూడా చాలాసార్లు వివరించాను. అసలు రౌ- వీడు రౌడీ షీటర్ బుక్ చేస్తే తప్ప వీడు మాట అయినాడు అన్నట్టుగా ఆ, అక్కడ జూపాడు బంగ్లా ప్రాంతంలో స్టేషన్లో నాకు ఎన్నో కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. అలాంటి మూర్ఖపు అవివేకుణ్ణి పనికిరానటువంటి నన్ను నా అనాలోచనల నుంచి నా దేవుడు దూరపరిచాడు. చక్కటి ఆలోచన తలంపుల ద్వారా ఈ ప్రాంతానికి నన్ను నడిపించాడు. నేను వచ్చిన పరిస్థితి ఎలాంటిది అంటే, నేను ఏదో ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రాంతంలో నేను ఏర్పాటు చేశాను అన్నది మాత్రం ఒట్టిదండి. నేను కట్టుగుడ్డలతో వచ్చాను. నాకు ఇద్దరు బిడ్డలు. నా పెద్ద కుమార్తె ఇప్పటికి కూడా అనారోగ్యం, ప- కొంచెం జ్వరం, ఫీవర్తో ఇప్పటికి కూడా పక్కనే ఉంది. నా బిడ్డ మీద కూడా నేను ఆ- ఆ- ఎక్కువ చూపించలేదు. ప్రభువు నామ మహిమార్థ కార్యం నాకు జరగాలి. నేను ప్రభు పని చేస్తున్నప్పుడు నా ప్రతి కార్యం, ప్రతి పని ఆశించిన నా అవసరత నా ప్రభు నాకు తీరుస్తాడు, నా బిడ్డకు స్వస్థతనిస్తాడు అన్న ఒక విశ్వాస నిరీక్షణతోనే నేను పొద్దు నుంచి కూడా నా బిడ్డ చాలా అందరు చూసింటారు, పక్కలోనే పడుకొని ఉంది మంచం మీద, చాలా స్వస్థత బాధపడు అయినప్పటికీ అంత ఈ స్థితిలో ఉన్నప్పటికీ కూడా అటువంటి నా బిడ్డల్ని ఇద్దరిని నేను చేత పట్టుకొని కట్టుగుడ్డలతో కట్టుగుడ్డలతో జూపాడు బంగ్లా ప్రాంతం నుంచి కూడా ఈ ప్రాంతానికి నేను వచ్చానండి. ఆనాడు నాకు ఏ డబ్బులు తీసుకోలేదు, ఎవరు నన్ను ఆదరి, నాకు ఏది తెలియదు, రాదండి. కానీ దేవుని కృపను బట్టి ఈ ప్రాంతంలో ఈ స్థలం అన్నది దేవుడు ఆ ఇచ్చిన వాగ్దానం పట్ల ఇంతసేపు అయ్యగారు ఎంతో చక్కటి వాగ్దానం చెప్పారు. ఖచ్చితంగా ఆశగల ప్రాణమును దేవుడు తృప్తిపరుస్తాడు, ఆయన ఆదరిస్తాడు, సౌఖ్యతనిస్తాడు, బలపరుస్తాడు అన్న సత్యము, ఆ నిరీక్షణ మనం నమ్మితే చాలు. ఆ పరంగా నేను వచ్చిన వాడిని. తర్వాత తర్వాత అయ్యగారు చెప్పినట్లుగా కొంచెం మాకు ఆత్మీయ తండ్రి గారు నాకు మంచి మాటల ద్వారా నేను కొంచెం ఆ, బలపడుతూ బలపడుతూ విధంగా ఒక్కొక్కరి సహకారం, ముఖ్యంగా చెప్పాలంటే ఈ మందిరం ఇప్పుడు మనం కూర్చున్న ఈ నీడ, ఈ రేకులకు నలభై వేల దాకా అయ్యగారు నాకు సహకరించారండి. ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఏదో అయ్యగారిని గొప్ప హైలైట్ చేయాలనేది ఉద్దేశం అయితే కాదు, కానీ ఇందాక అయ్యగారు చెప్పిన మాట, దేవుడు ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. ఒకటి చక్కటిగా ఆయన మనం సన్నిధిలో ఆయనలో మనం ఉంటే ఖచ్చితంగా ఆయన వైపు మనం తిరిగినట్లయితే ఆయన మన వైపు తిరుగుతాడు, ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆ ప్రకారంగా ఇక్కడ మందిరం అన్నది అంత మాత్రమే కాదు, అయ్యగారు ఎన్నోసార్లు ప్రతి విషయంలో కూడా నాకు సహకరించినటువంటి ఆత్మీయత మంచి వ్యక్తి. ఈ నంద్యాల పట్టణంలో అందరూ నన్ను అంటూ ఉంటారు, కాదయ్యా ఏముంది నీలో, ఇంత టౌన్లో ఇంత పెద్ద పెద్ద గొప్ప గొప్పగా ఉన్నాం మేము, ఆయనతో కలిసి పనిచేశాం, ఆయనతో పాటు సహా సేవను పరిచర్యలో మేము ఉంటున్నాము, నిన్నేందయ్యా నీకు ఆయనకు సంబంధం ఏంటి, అసలు నిన్ను విడువడా, హిమాలయ గారు మిమ్మల్ని విడువడా, ఆయన నువ్వు విడువవా అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంత మాత్రం కాదు, ఈర్ష్యపడుతూ ఈర్ష్యతో ఓర్వలేనితనంతో కూడా కొన్ని అలాంటివి నేను చెప్పను. ఆ విభేదాలు ఇచ్చే అభిప్రాయాలు మేము మార్చుకోలేదు. ఏదేమైనప్పటికీ మనం మంచి చూడాలి, మంచి చేసి మంచి వైపు చూడాలి, మంచి చేసేవారిని మనం మంచిగానే మాట్లాడాలి, మనం మంచి కోరాలి, మన మంచి మన శ్రేయస్సు కోరేవారే వారు మనకు నిజమైనటువంటి దైవజనులు, మన ఆత్మీయ తండ్రులు. అలాగే మహబూబా ప్రాంతం నుంచి వచ్చినటువంటి అయ్యగారు దైవజనులు జేమ్స్ అయ్యగారు, ఆ అయ్యగారు కూడా తెలంగాణ ప్రాంతం అండి. అయితే ఆ ప్రాంతం నుండి ఒక్క ఫేస్బుక్ అండి, అయ్యగారు మన పరిచయం ఏంటండి, ఒక్క ఫేస్బుక్ సార్, ఒక్క ఫేస్బుక్ పరిచయంతో ఫలానా ఫలానా అని అయ్యా మీ ప్రాంతం మీ పేరు చాలా చక్కని పరిచర్య మాకు చాలా చూస్తున్నాం అని చెప్పి ఆ విధంగా ఒక్క ఫేస్బుక్ ద్వారా పరిచయం అన్నది దేవుడు మాకు కలిగించాడు. ఆ ఒక్క పరిచయమే ఆత్మీయ ఎదుగుదలకు నాకు ఎంతో ఏర్పాటు తోడ్పాటునిచ్చాడు. అయ్యగారి ద్వారా కూడా ఈ దినాన ఈ దినాన మనం ఈ చుట్టూ నిలువుబండలు ఉండేటువంటి నేను గతంలో పక్కన కూడా పడేశాను, పక్కనే పడేశారు. ఈ గోడలకు కావలసినటువంటి అవసరమైనటువంటి ద్రవ్యాన్ని అంతటిని కూడా ముప్పై వేల దాకా అయ్యగారు నాకు సహకరించి ఈ యొక్క మందిర ఏర్పాటుకు, నా వ్యక్తిగతానికి కాదండి, మందిర దేవుని మందిర ఒక మందిర ఏర్పాటు కొరకు దేవుని పరిచర్య నిమిత్తంగా సహకరించినటువంటి వ్యక్తి. అటులనే మన సుందరరావయ్య గారు, మా తండ్రి గారు, తండ్రి మా తండ్రి గారు, మా బాబాయ్ గారు వరుస మంచి దైవజనులు. ఆయన మా బెంగళూరులో ఎంతో గొప్ప పరిచర్యలు చేసేవాడు. అయితే ఒక త్రీ మంత్స్ బ్యాక్ మళ్ళీ ఇక్కడే తిరిగి ఇక్కడే స్థానికంగా కరివేన ప్రాంతంలో సెట్ అయ్యాడు. ఆయన కూడా మమ్మల్ని బలపరుస్తూ వెనుక ఉండి మమ్మల్ని ధైర్యపరుస్తూ, ఏం భయపడకూడదు, ప్రభు వైపు చూడు, నీకేది లేదని నిరుత్సాహపడొద్దు, దేవుని వైపు చూడు, మోకాళ్ళేసి నువ్వు దేవుణ్ణి అడుగు, నువ్వు ఒకసారి దేవుని ఆ రుచి ఎట్టుంటుందో నువ్వు చూడు అన్నట్టుగా మమ్మల్ని ఆత్మీయంగా బలపరుస్తూ ముందుకు నడిపించినట్టు. అంటే నేను చెప్పే మాట ఏంటంటే, ఏదేమైనప్పటికీ మనము చేస్తున్న సేవ కావచ్చు, మన జీవిత వ్యక్తిగత జీవితం కావచ్చు, మనం కరెక్ట్గా సత్యంగా నమ్మకంగా మనం ఆత్మీయ జీవితంలో దేవుని పట్ల మనం ఆధారపడి జీవిస్తే మనకు తగిన ఆత్మీయ తండ్రులనే దేవుడే పరిచయం చేస్తాడు దేవుడే. తద్వారా మనకు ఆశించిన రీతిలో ఆయన చిత్తాన్ని నెరవేర్చుకుంటాడు, కార్యాలన్నీ జరిగిస్తాడు. ఇది వాస్తవం, నేను రుచి ఎరిగినటువంటి సత్యం అండి. అయితే అంత మాత్రమే కాదు, ఇక్కడ మన సాముయేలయ్య గారు, రిటైర్డ్ ఎస్ఐ గారు, సార్ గారు, ఆయన మా తండ్రితో సమానులు, మా తండ్రికి మంచి మిత్రులు, కలిసి తిరిగినటువంటి వారు. ఆయనది కూడా వేంపెంట గ్రామం, వేంపెంటే. అలాంటి ఆత్మ తండ్రి గారు ఈరోజు నేను ఈ విధంగా ఉండడం అనేది ఒకసారి అయ్యగారి మీటింగ్కి వెళ్ళినప్పుడు, ఆ ఇమానుయేల్ అయ్యగారి మీటింగ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ పరిచయం అయినాడు. ఒకసారి చూసి మీరు ఎవరు అంటే చంద్ర కొడుకునని చెప్పే లోపల ఒక్కసారిగా నన్ను హత్తుకున్నాడు. నువ్వా అన్నట్టుగా చాలా ఆశ్చర్యకరమైనటువంటి తన మనసు.